ఎక్కడుంటాయో తెలియదు అని మా నాయన చెప్తారు. రేపు మా నాయన తెచ్చాడు. ఓకేనా? ఆ గోడలకు పెయింట్ వేసినాము, అన్నీ వెళ్ళిపోయినాయి. గోడల మీద కూడా గీకింటి చిన్నప్పుడు. హలో అండి, EstherThomas village vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియో చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఫుల్ వ్లాగ్ ఉంటుంది. హాస్పిటల్ అయితే వెళ్తున్నాను. కొంచెం కంటి చూపు తగ్గిపోయింది, చెక్ చేయించుకోవడానికి వెళ్తున్నా. మా టౌన్లో కొన్ని కొన్ని తీసుకోవడానికి కూడా వెళ్తున్నా, నంద్యాలకి వెళ్తున్నా. చూసేయండి ఫుల్ వ్లాగ్, ఓకేనా? ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనా?
ఇక్కడిక్కడ ఇక్కడిక్కడ.
ఓకేనా?
లెన్స్ ఎక్కువ ఫోన్ చూడడం వల్లనే వచ్చింది. అందుకే నచ్చలే. అయినా అద్దాలు ఆడ బాగాలేవు, మంచిగా ఉండాల. ఆ ఇమ్మిది బాగుంది. ఆన్లైన్లో అనింది, ఆన్లైన్లో ఎటు తెప్పించుకుంటుంది.
అంటే ఫ్రేమ్ వాళ్ళకి ఇష్టమైన ఫ్రేమ్ తీసుకొని ఇంకా గ్లాస్ వేయించుకుంటారు కదా.
అసలు నాకు చాలా దిమ్ము కనిపిస్తున్నాయి. లైటింగ్ చూడలేకుండా, ఫోన్ చూడలేకుండా చాలా ఇబ్బంది అయింది అండి. సైట్ వచ్చిందండి ఎస్తర్కి.
అమ్మాయి ఎట్లా చూపిస్తుందో ఆ అమ్మాయికి.
ఫ్రెండ్స్ చపాతి మా ఇంట్లో ఈరోజు చపాతి. ఏది మ్యా గుడ్డు కూర వీటికే రమ్మని చెప్తా తిన్నాం. సెల్ ఎక్కువసేపు చూడండి మే, నేను సైట్ వచ్చిందండి, చాలా బాధ అవుతుంది. ఏమనుకుంటున్నావు మ్యా, నాకు సైట్ వస్తే సైట్ వచ్చే ఎంత బాధ మా ఫ్యాన్స్కు నీకేం తెలుసు. నా కలలో కూడా ఊహించలే నాకు సైట్ వస్తుందని.
బీట్లే చేయకంటే.
మరి ఇంత ఘోరంగా సైట్ వచ్చింది నాకు, నాకే తెలుసు నాకు సైట్ వచ్చిందని. ఈ మధ్యకాలంలో ఒక వన్ మంత్ అవుతుందేమో, టూ మంత్స్ అట్ట అవుతుంటుంది. అక్షరాలు దూరం అక్షరాలు కనుక్కోలేకుండా ఫేస్లు కూడా దిమ్ముగా కనిపిస్తుంటాయి దూరం ఎవరన్నా వస్తుంటే. అట్లా చాలా ఇబ్బంది పడి ఒకరోజు మా ఫ్రెండ్ అమ్మడి నంద్యాలకు పోయినా, ఆ పిల్ల స్వెట్స్ ఇచ్చింది ఇచ్చింది అవి పెట్టుకున్నాను. ఎంత క్లియర్గా కనిపించినాయి అంటే అంత క్లియర్గా కనిపించినాయి. నాకు బాగున్నాయి అని చెప్పిన, క్లారిటీగా ఉన్నాయి, క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఆ రోజు తెలిసింది నాకు సైట్ వచ్చింది, నాకు సైట్ వచ్చిందని ఆ రోజు ఫిక్స్ అయిపోయినా. ఈరోజు టెస్ట్ పోయినా, సైట్ వచ్చింది మేడం, సైట్ వచ్చింది మేడం అన్నారు.
సర్లే, మంచం పట్టుకో.
ఇంకా అయిపోయా.
పర్లేదు, ఎందుకే ముందుకే.
నాకు నచ్చిన గ్లాసెస్ ఆడ లేవంట, నేను మోడల్ ఇస్తాను మీరు తెప్పిస్తారా అని అడిగిన. ఆడ దొరకకపోతే వేరే చోట తీసుకుంటా. మనకు డైలీ పెట్టుకుంటాం కాబట్టి స్టైల్ స్టైల్గా ఉండాలి గ్లాసులు, సూపర్ ఉండాలి. ఏవో అన్నీ ముసలోళ్ళు పెట్టుకునేటివి ఇచ్చినారు నాకు. అది విషయం. సైట్ అయితే ఎస్తర్కు సైట్ వచ్చింది. మా ఫ్రెండ్ కాడ ఉన్నా, ఏమికి గోబీ తెచ్చానని చెప్పి ఉత్త గుడ్డు బజ్జీ తీసుకొచ్చిన.
ఫస్ట్ అయితే మేము డ్రై ఫ్రూట్స్ దగ్గరికి పోయినాము. అటు పోయిన తర్వాత హాస్పిటల్కి అయితే చెకప్కి పోయినాను. నాకు నచ్చిన మోడల్స్ లేవాడ. అంటే ఇంతకుముందు నేను మా ఫ్రెండ్వి చూసిన అనమాట, అవి స్టైల్గా ఉన్నాయి, ఇవి కొంచెం మామూలుగానే ఉన్నాయి. అంటే మనం స్వెట్స్ పెట్టుకుంటే ఏదో వాళ్ళకి ఉంది అందుకే పెట్టుకున్నారు అనుకోకూడదు, స్టైల్ పెట్టుకున్నారు అనుకోవాల. కానీ అవి నాకు నచ్చలేదు కాబట్టి నేను మళ్ళీ ఫోటో చూపించిన. ఫోటో చూపించిన తర్వాత మేము ట్రై చేస్తాము అన్నారు. ఆన్లైన్లో నేను చెప్పిన మోడల్ తెప్పియారంట. అందుకు నేను వేరే చోటు పోదాంలేని ఇంకా బయటకు వచ్చేసిన. స్పెష్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్పినారు. కాస్ట్ ఎక్కువ అని కాదులే కానీ నాకు మెయిన్గా నాకు నచ్చిన మోడల్ లేదాడ. ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వచ్చిన. మొత్తం ఎక్కువనే అయింది, కొంచెం ఎక్కువ ఎక్కువనే తీసుకొచ్చుకున్నాయి ఈసారి. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, బాదం తక్కువ, జీడిపప్పు తక్కువ తెచ్చుకున్నా. జీడిపప్పు తింటే కొంచెం బాదం తినొచ్చు కానీ జీడిపప్పు ఎక్కువ తినకూడదు. బాదం ఇవన్నీ ఒక పది రోజులకు వస్తాయి, తర్వాత మళ్ళీ తెచ్చుకోవాల్సిందే. జస్ట్ పది రోజులకు తెచ్చుకున్నా. మేము చాట తక్కువ చెప్పినారు రేటు. అది శిల్ప సహకారి అని ఆడ కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ బిల్ చేస్తే ట్వంటీ రూపీస్ తగ్గుతుంది. జీడిపప్పు నాకు కొంచెం జీడిపప్పు తింటే లావు అవుతారు. ఒక నాలుగు రకాలు తెచ్చినాం, ఐదు రకాలు తెచ్చినాం ప్రస్తుతానికి. ఒక రకం ఇంట్లోనే ఉంది. మొత్తం ఆరు రకాలు రోజు నానబెట్టుకొని నానబెట్టుకునే ఎట్లా నానబెట్టుకుంటానో చూపిస్తుంది చూడండి. పడతావు ఎక్కువ శాతము కొంచెం నానబెట్టుకొని మిక్సింగ్ చేసుకోవచ్చు, లేదంటే తినొచ్చు. తినడం లేట్ అవుతుంది అని జ్యూస్ లాగా చేసుకొని తిందాం అనుకుంటున్నా. మా ఆయన వచ్చినాడు, మా ఆయన వచ్చినాడు ఫ్రెండ్స్. అటు పోతే వాడు కనిపిస్తాడు, అందుకు ఆడనే అయినాడు. ఇవైతే పొద్దునకి నానబెట్టుకున్నా. చొట్ట పెట్టినాం కెమెరా.
పొద్దున్న నానబెట్టుకున్న అవన్నీ వేసి దీంట్లో నానబెట్టుకున్న రెండు బనానా వేసుకొని పొద్దున్న పూట అల్లా ఇవే తినాలి, అన్నం ఎక్కువ వద్దనుకుంటున్నా. నిజంగా అన్నం తినకుండా ఓన్లీ ఇవన్నీ నానబెట్టుకొని రెండు బనానా వేసుకొని జ్యూస్ టైప్ తాగి దబక్కిన వెళ్ళిపోవచ్చు అనుకొని ఇదైతే తయారు చేసుకుంటా రోజు ఎర్లీ మార్నింగ్. మొలకలు కూడా పెట్ట మొలకలు కూడా చేయాలనుకుంటున్నా. మొ మొలకలు తెప్పించుకోవాలంటే చిరుధాన్యాలు తెచ్చుకోవాలా, అవి ఎక్కడుంటాయో తెలియదు అని మా నాయన చెప్తారు, రేపు మా నాయన తెచ్చాడు. ఫ్రెండ్స్ మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్, ఇది నా చిన్నప్పుడు కట్టినారనమాట. పైన ఇంకా స్లాబ్ వేయలే మేము. పెద్ద పెద్ద వర్షాలకి అదో ఆ మూల ఉంది కదా, ఆ మూల అంతా తడిచిపోయి దిమ్మెక్కుతుంది. నా చిన్నప్పుడు కొన్ని కొన్ని జ్ఞాపకాలు గుర్తు చేస్తాను చూడండి మీకు. అంటే ఇప్పుడు లైట్ ఆఫ్ చేసిన మెయిన్గా మీకు కనిపిస్తాయో కనిపించవో. చిన్నప్పుడు బొమ్మలు వేసిన కదా, అవి ఇంకా ఉన్నాయి. మా ఆయనకు కూడా చూపించలే నేను, ఫస్ట్ మీకే చూపిస్తాను. ఇదో ఈ బొమ్మ చిన్నప్పుడు వేసినదే, కనిపిస్తుందా? తల, ఇవి చేతులు, ఇదంతా. ఇది బాతు, రెండు గీకి ఇట రెండు గీకి ఇట బాతు. ఇది ఇది బాతు, పెద్ద బాతు చూడండి, బలపంతో గీసింట అనమాట చిన్నప్పుడు. అప్పుడు నా చెయ్యి ఇంత అని అది, ఇప్పుడు నా చెయ్యి పెద్దగా అయింది. చిన్నప్పుడు గీసినటివి మన కళ్ళ కళ్ళ ముందర ఇంకా ఉన్నాయంటే గ్రేటే కదా. అందుకే ఈ వాకిలి తుడసకుండా అట్నే పెట్టాం. ఇంతకుముందు ఏడవ తరగతి అని ఇట రాసిన, ఏడవ తరగతి అని, అది ఇంకా అట్టనే ఉంది. ఏంది చిన్నప్పుడువి మనకి ఇంకా కనిపిస్తున్నాయి, మన కళ్ళ ముందు ఉన్నాయంటే చాలా గ్రేటే కదా. ఇవన్నీ నేను చిన్నప్పుడు రాసినటివే, నా చిన్నప్పటి జ్ఞాపకాలు. ఈడొక చూడండి, ఈడొక చెట్టు వేసిన, ఇది జెండా పండగ రోజు జెండా జెండా వేసిన, బొమ్మ వేసిన. ఇవన్నీ నా తీపి గుర్తులు, నా నా చిన్నప్పటి జ్ఞాపకాలు. మన గోడల మీద రాసంటాము, ఆ గోడలకు పెయింట్ వేసినాము, అన్నీ వెళ్ళిపోయినాయి. గోడల మీద కూడా గీకింటి చిన్నప్పుడు. ఇది వాకిలి మీద గీకినట్టు అట్టనే ఉన్నాయి, బ్యాక్ సైడ్ మొత్తం గీకిన.
ఇవన్నీ నా చిన్నప్పటి తీపి గుర్తులు. My child writing Malleswari, ఏడవ తరగతి, జెండా పండగ, చేయి గుర్తు, బాతు బొమ్మ, ఇదల్లా అనమాట. పట్టుకో. ఇంకా నా స్కూల్ డ్రెస్సులు అవి ఇవి అన్నీ ఉన్నాయి. ఒకరోజు వీలైతే ఖచ్చితంగా వీడియో తీస్తాను. పైన ఉన్నాయన్నమాట. మాది అటువ ఉంది మేడ పైన, ఈయనేలే అదే అటువ అంటారు. అటువ మీద ఉన్నాయి. పూర్వకాలంలో మచ్చు అనేవాళ్ళు. ఇల్లులకు ఇలా పెట్టుకుంటున్నారు. ఇవి అటువలు అనమాట. ఖచ్చితంగా మీకు చూపిస్తాను. నా పుస్తకాలు కూడా ఉన్నాయి. ఒరే బుక్కులు వేసినారులే కాదు, పైన ఉండాల బుక్కులు, చూపిస్తాను మీకు. ఓకేనా? బాయ్ అందరికీ. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్కి ఒక చిన్న లైక్ చేసి మీ సపోర్ట్ నాకు కావాలా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్తేర్ థామస్ బ్లాగ్స్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye all and good night. ఇంకొకటి కూడా చిన్నప్పుడు దీని వెనకలా ఒకటి ఉంది, అది మీకు రేపు చూపిస్తా. ఈరోజు అయితే నేను ఈ గుడి దగ్గరికి రాకూడదని పట్టుకోవడం లేదు. ఈ ఫోటో వెనకల ఒకటి దాచిపెట్టినాను, ఈ ఫోటో వెనకల ఒకటి దాచిపెట్టినాను, అది మీకు రేపు చూపిస్తా, ఓకేనా?